kavali నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్పై కొంతమంది ఇష్టప్రకారం కథనాలు ప్రచురం చేస్తున్నారని, అలాంటి వారికి లీగల్ నోటీసులు తప్పవని జనసేన పార్టీ kavali నియోజకవర్గ కోఆర్డినేటర్ తిరుమలశెట్టి సుధీర్ పేర్కొన్నారు. kavaliలోని జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఈ మేరకు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నేతలు రుషికేష్, బాలు, మస్తాన్, రవి, సాధు శ్రీధర్, పవన్, రాజేంద్ర ప్రసాద్, సీను, మురళి, వెంకటకృష్ణ తదితరులు ఈ విలేకరుల సమావేశంలో పాల్గొనడం జరిగింది.
ఆయన 2019లో పార్టీలోకి ఇన్ఛార్జిగా ఆయన వచ్చారండి. 2019లో ఆయన వచ్చిన తర్వాత ఆ రోజు నుంచి జనసేనను 10 ముక్కలుగా ఉన్న జనసేనని ఒక తాటి మీద తెచ్చి అందరికీ ఉన్నత స్థాయి కల్పించి తలా ఒక్కొక్క వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ వాళ్ళకొక ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చాల్సిన మర్యాద ఇచ్చారు, అలాగే పదవులు కూడా ఇచ్చారు. ఇతనికి రిషి అని ఇట్లా అతనేమో అధికార ప్రతినిధి, నన్ను కోఆర్డినేటర్, ఇలాగా చాలామంది పదవులు ఇచ్చి అందరిని దగ్గర చేసుకుని పార్టీని ముందుకు నడిపిస్తున్నారు ఆయన. అలాంటి టైంలో పార్టీలోనే ఉన్నట్టు ఉండి, పార్టీలో లేకపోయినా పార్టీలో ఉన్నట్టు ఉండి కొంతమంది చేస్తున్న వ్యాఖ్యల వల్ల ఇట్లాంటి పేపర్ సర్క్యులేషన్ అవుతూ ఉంది. ఎందుకంటే ఇన్ఛార్జిగా ఆయన 2019 నుంచి 2024 వరకు పడ్డ కష్టం ప్రతి ఒక్కరికి తెలుసండి. ఆయన సొంత నిధులతో ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పుడు కూడా 50,000 రూపాయల బాడుగుతో 3 నెలలుగా ముందు, 3 నెలల ముందుగా ఇచ్చేసి, 3 నెలల రెంట్ని 3 నెలల ముందే ఇచ్చేసి దీన్ని అగ్రిమెంట్ చేసుకున్నారండి. ఈ అగ్రిమెంటు స్వయానా బిల్డింగ్ ఓనర్ అయినటువంటి రమేష్ అన్న, ఎవరైతే మీరు చెప్తున్నారో ఆ కానిస్టేబుల్ అయినటువంటి రమేష్ అన్న ఆయన స్వతంత్ర హస్తాలతో ఆయన చేసిన సంతకం ఇది. ఇది కాదండి, ఇది ఇకృతి కాదు. ప్రతి 3 నెలలకి ఆయన దగ్గర బాండ్ ఉంటుంది. ప్రతి బాండ్ కూడా మా దగ్గర ఉంది. ప్రతి 3 నెలలకి ముందుగా ఆయన రెంట్ కట్టడం జరుగుతుంది. కానీ మరి ఎందుకు ఇలా చేస్తున్నారో, దేనికి చేస్తున్నారో, సరదా నిజమైన సాక్ష్యాధారాలు ఉండి ఏదన్నా ప్రాబ్లం ఉంటే నిజంగా వచ్చి బహిరంగ చర్చకి దిగుతారా, రాగలరా? ఆయన డబ్బులు ఇవ్వలేదు, ఎవరికో పోలీసులు ట్రాన్స్ఫర్లకి డబ్బులు తీసుకున్నారని మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా? పోనీ చూపిస్తారా? ఎందుకంటే ఇట్లా రాజకీయంగా ఎదుర్కోలేక ఇట్లాంటి చిల్లుక్తులు పట్టడం ఎందువల్ల? ఏం సాధించాలని, ఏం చేయాలని? ఇక్కడ అగ్రిమెంట్ ఉంది. ప్రతి 3 నెలలకు ముందే రెంట్ ఇచ్చే అగ్రిమెంట్ మా దగ్గర ఉంది, ఆయన దగ్గర ఉంది. ప్రతి 3 నెలలకు ముందుగానే తీసుకుంటారు. రమేష్ అన్న గారు ఇక్కడే ఉన్నారు, రండి డిబేట్ కూర్చుందాం. అలాగే ఎవరినైతే మీరు అలహరి సుధాకర్ గారి మీద బురద జల్లాలనుకుంటున్నారో, ఏ స్వలాభం కోసమో ఎవరి దగ్గర పేటిఎం డబ్బులు ఇచ్చారో, డబ్బులు ఇప్పించి రాపిచ్చారో, పోస్టులు చేయమన్నారో వాళ్ళందరూ తస్మాత్ జాగ్రత్త. ప్రూఫ్లు లేని, ఆధారాలు లేని ఏది చేసినా లీగల్ యాక్షన్ తప్పనిసరి ఉంటుంది.